చూడండి మిత్రులారా, మనకు ఈరోజు ఆన్లైన్లో వచ్చినటువంటి పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా నేను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేసిన తర్వాత ఇందులో ఉన్నటువంటి ఐటమ్ను మనం బయటికి తీయడం జరిగింది. ఈ ఐటెం పైన మరొక ప్యాకింగ్ అనేది ఉన్నది. ఈ ప్యాకింగ్ను కూడా మనం కట్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు ఉన్నటువంటి ఈ ఐటెంను పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా ఐటెం పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటమ్స్ను మనం బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ ఐటమ్స్ వచ్చేసి వీటి గురించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. కావున వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మిత్రులారా. ఇందులో ఒక పేపర్ వర్క్ రావడం జరిగింది. ఆ పేపర్లో ప్రోడక్ట్ డీటెయిల్స్ మరియు మన అడ్రస్, దాని యొక్క ఎంఆర్పి అనేది ఉండడం జరిగింది మిత్రులారా. ఇక చూడండి మిత్రులారా, ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనము ఆన్లైన్లో కొనడం జరిగింది మిత్రులారా. ఇక్కడ ఎలక్ట్రాన్ అని ఉంది మిత్రులారా. ఇది ఎలక్ట్రిక్ స్కూటీ యొక్క థ్రాటిల్, మనము హ్యాండిల్కు పెట్టుకునేది. అంటే మనము ఎక్స్కలేటర్ ఇచ్చే వైరు లేదా ఎక్స్కలేటర్ అని అంటాము సాధారణంగా. ఇది ఎలక్ట్రిక్ స్కూటీకి ఉపయోగిస్తారు. మనం ఎలక్ట్రిక్ స్కూటీ థ్రాటిల్కు పాతది ఖరాబ్ అయినట్లయితే దాని ప్లేస్లో ఈ కొత్త థ్రాటిల్ను తీసుకురావడం జరిగింది. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 500 రూపాయలుగా ఉంది మిత్రులారా. కానీ మనము ఆన్లైన్లో కేవలం దీనిని 300 రూపాయలకు కొనడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ రెండు ప్లగ్స్ అనేటివి ఉన్నాయి. ఈ ప్లగ్స్ను మనము ఆ ఎలక్ట్రిక్ స్కూటీ యొక్క దాంట్లో ఫిట్ చేసుకొని మనము ఎలక్ట్రిక్ స్కూటీని ఉపయోగించుకోవచ్చు మిత్రులారా. ఇది థ్రాటిల్ అంటాము. దీన్ని సాధారణంగా మనము ఎక్స్కలేటర్ అని అంటాము. ఇది ఈ రెండిటి కూడా ఒకటి రైట్ సైడ్, మరొకటి లెఫ్ట్ సైడ్ పెట్టుకోవాలి. ఇవి ఆన్లైన్లో కేవలం 300కు నేను కొనడం జరిగింది. Please like, share and subscribe my YouTube.